అంతే మనీషా అందని వాటి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళని చూస్తేనే నాకు అసహ్యం వేస్తుంది. అందదని తెలిసినా కూడా తాపత్రయపడుతూ ఉంటారు. వాళ్లకు సిగ్గుందో లేదో అని దేవయాని జానుని ఉద్దేశించి తిడుతూ ఉంటుంది. దాంతో జాను ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అంటే ఇప్పుడు జాను ఏడుస్తూ ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది కదా, సంయుక్త రూపంలో ఉన్న ఈ లక్ష్మి ఇప్పుడు తన చెల్లెలి జానుని ఓదారుస్తూ మనకు దొరికిపోతుందో లేకుంటే ఏం చేస్తుందో చూడాలి అని మనీష అంటుంది. మనీష దేవయాని నేను మీతో కాస్త మాట్లాడాలి, పక్కకు రండి అని జయదేవ్ వెళ్తాడు. జయదేవ్ గార్డెన్ లో వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే దేవయాని మనీష ఏంటో చెప్పండి అంటూ అక్కడికి వస్తారు. చూడు, నీకు వివేక్కి ఇష్టం లేని పెళ్లి చేస్తున్నావు, కానీ ఆ విషయంలో నీకు అడ్డు చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే నీ కొడుకు పెళ్లి నీ ఇష్టం కదా. కానీ జానుని అనేసి మాటలు అనడం, జాను బాధపడేలా మీరిద్దరూ చేయటం నాకు అస్సలు నచ్చటం లేదు. ఇంకోసారి జాను బాధపడితే నేను చూస్తూ ఊరుకోను అని వేలు చూపిస్తూ జయదేవ్ ఇద్దరికి వార్నింగ్ ఇస్తూ ఉంటారు. ఇప్పుడు మేమన్న మాటల్లో తప్పేమీ లేదు కదా అంకుల్, మీరెందుకు ఇప్పుడు మాకు ఇలా చెప్తున్నారు అని మనీష అంటుంది. చూడండి, మీకు ఇష్టం వచ్చిన పనులు చేయొచ్చు, దానివల్ల ఎదుటి వాళ్ళు బాధపడకూడదు. అలా బాధపడేలా మీరు నడుచుకోకూడదు. మీరు అన్న మాటల వల్ల జాను ఎంత బాధపడుతూ వెళ్ళిందో నేను నా కళ్ళతో చూశాను. చూడండి, ఇంకోసారి అలా నడుచుకోకండి అని జయదేవ్ అంటుంటే, చూడండి బావగారు, వివేక్కి జానుకి నేను పెళ్లి చేయటం లేదు. నా ఇష్ట ప్రకారం వివేక్కి వేరొక అమ్మాయితో పెళ్లి చేస్తున్నాను. అది చూడలేకనే కదా అరవింద్ అక్క కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలాగే జాను కూడా వెళ్ళిపోవాలి. అలా వెళ్లకుండా ఈ ఇంట్లోనే ఉంటే ఇలాగే ఏడవలసి వస్తుంది. నేనేమీ చేయలేనని దేవయాని వెళ్ళిపోతుంది. తర్వాత జాను గదిలోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటే, బాధపడుతున్నావా, ఏడవకు జాను అంటూ లక్ష్మి అక్కడికి వస్తుంది. ఏడవకుండా ఏం చేయాలక్క, నాకు ఇష్టమైన వాడిని నేను దక్కించుకోలేకపోతున్నాను, నాకు ఈ బాధలు ఏడుపులు అన్ని అలవాటు అయిపోయాయక్క అని జాను అంటుంది. నేను లేనప్పుడంటే నువ్వు బాధపడతావు, నేను వచ్చిన తర్వాత కూడా నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే దాంట్లో అర్థం ఏముంది జాను, నాపై నీకు నమ్మకం లేదా అని లక్ష్మి అంటుంది. నీపై నమ్మకం ఉంది అక్క, నువ్వు నీ అత్తింట్లోనే పరాయి దానిలా అడుగు పెట్టవలసి వచ్చింది. బావగారు నీ కళ్ళ ముందు ఉన్నా కూడా పరాయి వ్యక్తిలా నువ్వు కూడా తిరుగుతూ ఉన్నావు. ఇక నేనంటావా, నా ఇష్టమైన వాణ్ణి నేను దక్కించుకోలేకపోతున్నాను, మరి ఏం చేసేదక్క, ఏ నమ్మకంతో నేను ముందుకు అడుగు వేసేది అని జాను ఏడుస్తూ ఉంటుంది. చూడు జాను, పరిస్థితులు ఎలా ఉన్నా సరే మనం దానికి ఎదురెళ్ళి పోరాడాలి, అప్పుడే మనం గెలవగలము. నమ్మకం లేకపోతే ఎలా జాను అని లక్ష్మి అంటుంది. దేవయాని అత్తయ్య గారు అసలు వెనకడుగు వేయరక్క, ఎట్టి పరిస్థితుల్లోనూ వివేక్కి నాకు పెళ్లి చేయరు. దానికి తోడు ఇప్పుడు మనీషా ఒకటి తోడైపోయింది. ఇక వివేక్ నాకు ఎలా దక్కుతాడక్క అని జాను ఏడుస్తూ ఉంటుంది. చూడు జాను, ఎలాగైనా సరే వివేక్తో నీ పెళ్లి జరిగేలా నేను చేస్తాను. ఇప్పుడు మనీషా ఈ పెళ్లికి అడ్డు తగులుతుందే అనుకో, ఆ మనీషా చేతుల్ని ఉపయోగించుకొని వివేక్ పెళ్లిని మనీషా తన చేతులతో ఆపేలా నేను ప్లాన్ చేస్తాను. మనీషా మూలంగానే దేవయాని అత్తయ్య తలపెట్టిన ఈ పెళ్లి ఆగిపోయేలా చేస్తాను, చూస్తూ ఉండు జాను, ఏడవకు జాను అని జాను కన్నీళ్ళని లక్ష్మి తుడుస్తూ ఉంటుంది. తర్వాత లక్కీ జున్నుతో జాను టీచర్ని దేవయాని మనీషా ఎంత బాధ పెట్టారో కదా, జాను టీచర్ ఏడుస్తూ వెళ్ళింది, నాకైతే చాలా బాధేసింది అని లక్కీ బాధపడుతూ ఉంటుంది. అవును, కొంతమంది పెద్దవాళ్ళు ఎదుటి వాళ్ళు బాధపడతారా లేదా అని ఏమీ ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఇలా బాధ పెడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి అసలు సెన్సే ఉండదు. కొన్ని కొన్నిసార్లు మన చిన్న వాళ్ళే మేలు, ఎదుటి వాళ్ళు బాధపడకూడదని ఆలోచించి మాట్లాడతాము అని జున్ను అనడంతో, అవును సెన్స్ లేని వాళ్ళే వాళ్ళిద్దరూ కూడా, ఆ దేవయాని మనీషా అసలు వాళ్ళకి సెన్సే లేదు అని లక్కీ అంటుంది. అది సరే కానీ సంయుక్త ఆంటీ మా అమ్మ ఇద్దరు ఒకరేనని నువ్వు ప్రూవ్ చేస్తానని చెప్పావు కదా, కానీ వాళ్ళిద్దరూ వేరు వేరు, ఎందుకంటే మా అమ్మ మా ఇంట్లో ఉంది, సంయుక్త ఆంటీ ఇక్కడ ఉంది అని జున్ను చెప్తాడు. ఏమో నాకైతే ఇంకా డౌట్ గానే ఉంది వాళ్ళిద్దరూ ఒకటే అని, కానీ నేను ఖచ్చితంగా ప్రూవ్ చేస్తాను, చూస్తూ ఉండు అని లక్కీ అంటుంది. ఎలా ప్రూవ్ చేస్తావు, నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావో అర్థం కావటం లేదు అని జున్ను అనడంతో, ఇప్పుడు ప్రాబ్లం అది కాదు, ఇప్పుడు వివేక్ బాబాయ్ ఆ అమ్మాయి ఇద్దరు బయటికి షాపింగ్ కు వెళ్తున్నారు కదా, ముందే జాను టీచర్ ఏడుస్తోంది కాబట్టి ఇప్పుడు వివేక్ బాబాయ్ని షాపింగ్ కు వెళ్లకుండా అడ్డుకుంటే అప్పుడు జాను టీచర్ కాస్తైనా సంతోషంగా ఉంటుంది. ఇప్పుడు వివేక్ బాబాయ్ని షాపింగ్ కు వెళ్లకుండా ఎలా అడ్డుకోవటం అని అదే ఆలోచించు అని లక్కీ అంటుంది. సరే అలాగే నేను ఆలోచిస్తాను అని జున్ను ఆలోచిస్తూ నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని ఏదో ఒక ప్లాన్ చెప్తాడు. ఇది వర్కౌట్ అవుతుందా అని లక్కీ అంటుంది. ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, అప్పుడు మీ వివేక్ బాబాయ్ అసలు షాపింగ్ కి వెళ్ళడు, చూస్తూ ఉండు, రా వెంటనే అమలు చేద్దాం అని జున్ను అంటాడు. తర్వాత మనీషా, ఈ లక్ష్మి ఎక్కడ ఉంది, అసలు జానుని బాగా తిట్టాం కదా, ఏడిపించాం కదా, సంయుక్త రూపం వదిలేసి లక్ష్మిగా బయట పడిపోతుంది అనుకుంటే ఎక్కడ దాక్కుని ఉంది, ఎక్కడా కనిపించట్లేదే అని అటు ఇటు లక్ష్మి కోసం వెతుకుతూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి బాధపడుతూ మెట్లు దిగి కిందికి వస్తూ మనీషాని గమనించేస్తుంది. మనీషా, ఇందాక నా చెల్లెలు జానుని నువ్వు ఏడిపించావు కదా, కోరుకున్న మొగాడు దక్కనప్పుడు మనం ఎంతగానో ప్రేమించిన వ్యక్తి మన కళ్ళ ముందరే మనకు దూరం అయిపోతూ ఉంటే ఆ బాధ ఎంతగా ఉంటుందో, ఎంతలా విలవిల్లాడిపోతారో ఇప్పుడు నీకు కూడా అర్థమయ్యేలా చేస్తాను, చూస్తూ ఉండు అని లక్ష్మి మనసులో అనుకుంటూ వెంటనే మిత్ర గది లోపలికి వచ్చేసి సగం గడియనే పెట్టేస్తుంది. అప్పుడే మనీషా ఇదంతా గమనిస్తూ, ఈ లక్ష్మి ఏంటి మిత్ర గదిలోకి వెళ్ళింది, సంయుక్తగా లోపలికి వెళ్ళిందా, లక్ష్మిలా లోపలికి వెళ్ళిందా, అయ్యో ఎవరి రూపంలో లోపలికి వెళ్ళినా కూడా వెళ్ళింది మిత్ర గదిలోకి కదా, మిత్ర గదిలోకి వెళ్ళి ఇప్పుడు ఈ లక్ష్మి ఏం చేస్తుందో ఏంటో అని మనీషా టెన్షన్ పడుతూ ఉంటుంది. వెంటనే డోర్ దగ్గరికి వచ్చేసి అమ్మో ఏం చేస్తుందో ఏంటో, మిత్ర లోపల ఏం చేస్తున్నాడో ఏంటో అని డోర్ ని తెరవటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే ఆ డోర్ ఎంత ప్రయత్నిస్తున్నా కూడా ముందు రానే రాదు. ఈ లోపలే మిత్ర టవల్ తీసుకుని సంయుక్త గారు మీరేంటి ఎలా వచ్చారు అని డోర్ దగ్గరే నిలబడి ఉన్న లక్ష్మిని ప్రశ్నిస్తూ ఉంటాడు.
ఏమీ లేదు మిత్ర గారు, నేను హెయిర్ డ్రయర్ కోసం వచ్చాను అని అనడంతో, ఓ హెయిర్ డ్రయర్ కావాలా, ఆగండి ఇప్పుడే ఇస్తాను అని హెయిర్ డ్రయర్ కోసం వెతుకుతూ ఉంటాడు. ఈ లోపలే మనీషా డోర్ ని ఓపెన్ చేసి తోసి తోసి పెట్టడం వల్ల ఆ డోర్ కాస్త ఓపెన్ అయిపోతుంది. అప్పుడు లక్ష్మి డోర్ దగ్గరే నిలబడి ఉంటుంది. మిత్ర లేచి నిలబడి ఉండటంతో అమాంతం లక్ష్మి మిత్రపై పడిపోతుంది. అలా మిత్ర లక్ష్మి ఇద్దరు బెడ్ పై పడిపోయి ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటే మనీషా టెన్షన్ పడుతూ గుడ్లు అప్పగించి మరీ చూస్తూ ఉంటుంది. మిత్రపై పడిపోయిన లక్ష్మి ఇద్దరు ఒకరి కళ్ళలో ఒకరు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. సారీ మిత్ర గారు, వెనుక నుంచి ఎవరో నెట్టినట్లు అనిపించింది, అందుకే మీపై పడిపోయాను అని లక్ష్మి చెప్తుంది. సరే సరే, సారీలు బోరీలు తర్వాత, ముందు లేవండి అని మిత్ర అంటాడు. అయ్యో నేను ఇంకా మీ మీద నుంచి లేవలేదా, I'm extremely sorry అని మళ్ళీ లక్ష్మి సారీ చెప్తూ ఉంటుంది. ముందు లేవండి అని మిత్ర అంటాడు. అప్పుడే లక్ష్మి లేచి నిలబడుతుంది. మనీషా, నువ్వేనా డోర్తో సంయుక్త గారిని నెట్టింది అని మిత్ర ప్రశ్నిస్తూ ఉంటాడు. అవును మిత్ర, నేనే డోర్ ఓపెన్ చేశాను కానీ అది అని మనీషా చెప్తూ ఉంటే, అసలు నీకు కాస్తైనా సెన్స్ ఉందా? గదిలోకి వచ్చే పద్ధతి అదేనా? కొంచెం ముందు వెనక చూసుకొని రావాలి కదా, అయినా ఎవరిని అడిగి నువ్వు లోపలికి వచ్చావు, ఇదా వచ్చే పద్ధతి అని మిత్ర అరుస్తూ ఉంటాడు. అది కాదు మిత్ర, సంయుక్త నీ గదిలోకి వచ్చేసరికి ఎందుకు వచ్చిందా అని మనీషా చెప్తూ ఉంటే, అంటే ఏమనుకుంటున్నావు మనీషా, నేను మిత్ర గారి గదిలోకి అసలు రాకూడదా అంటే వస్తే తప్ప, అంటే నువ్వు మా గురించి తప్పుగా ఆలోచించావా? నేను మిత్ర గారితో ఏం చేస్తానని నువ్వు ఎక్స్పెక్ట్ చేశావు? అంటే మా మధ్య ఏదో జరుగుతోందని నువ్వు తప్పుగా ఆలోచించి డోర్ని ఓపెన్ చేశావు కదా అని లక్ష్మి కావాలనే మనీషాని నిలదీస్తూ ఉంటుంది. ఏంటి మనీషా, మనసులో తప్పుడు ఆలోచన పెట్టుకుని ఇలా డోర్ని నెట్టుకుంటూ లోపలికి వచ్చావా అని మిత్ర కూడా నిలదీస్తూ ఉంటాడు. అయ్యో కాదు మిత్ర కాదు, డోర్ని మెల్లగా ఓపెన్ చేసి చూశాను కానీ అది తెరుచుకోకపోయేసరికి కొంచెం గట్టిగా నెట్టాను అంతే అంతే అని మనీషా చెప్తుంది. అయ్యో మనీషా, గదిలోకి వచ్చేటప్పుడు డోర్ నాక్ చేసి మరీ రావాలి, ఇలా నెట్టుకొని అసలు రాకూడదు. అసలే పెళ్లి కాని అమ్మాయిని ఇలా పరాయి మగాడితో ఎవరైనా చూశారంటే ఏమైనా ఉందా? నీ వల్ల నా జీవితమే నాశనం అయిపోయే పరిస్థితి వస్తుంది. మిత్ర గారు thank you very much, నేను కింద పడిపోకుండా నన్ను సేవ్ చేసి మరీ పట్టుకున్నారు. ఇకపై కూడా మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉండాలి అని లక్ష్మి చెప్పటంతో ఇద్దరు షాకింగ్ గా చూస్తూ ఉంటారు. అంటే ఆఫీస్ లో వర్క్ లో అన్ని విధాలా చెప్తున్నాను అని లక్ష్మి మేనేజ్ చేస్తూ ఉంటుంది. సరే మిత్ర గారు నేను వెళ్ళొస్తాను అని లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళగానే, అసలు మిత్ర తను గది లోపలికి వచ్చి డోర్ ఎందుకు లాక్ చేసేయాలి, అంత అవసరం ఏముంది అని అడుగుతూ ఉండటంతో మనీషా మైండ్ లో ఏవో తలతిక్క ఆలోచనలు పెట్టుకుని ఇలా మాట్లాడుతున్నావు, వెళ్ళు ముందు అని మిత్ర కోపడ్డంతో మనీషా వెళ్ళిపోతుంది. మనీషా నీకు తిక్క కుదిరింది కదా, అప్పుడే ఏమైంది, ఆకాశంలో ఉన్న చుక్కలన్నీ చూపించే సమయం వస్తుంది, చూస్తూ ఉండు అని లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. దేవయాని ఇంకా వివేక్ రాలేదేంటి అని ఆ అమ్మాయి అమ్మ అడుగుతూ ఉంటుంది. రే వివేక్ త్వరగా రా అని దేవయాని కేకలు పెట్టడంతో వివేక్ అక్కడికి వస్తాడు. ఏంటమ్మా అసలు నేను మనిషిని అనుకుంటున్నావా మిషన్ అనుకుంటున్నావా? నా ఇష్ట ఇష్టాల గురించి నీకు అస్సలు తెలీదు, ఇప్పుడు కూడా త్వరగా రమ్మని ఇలా తొందర పెడుతున్నావు, అసలు నీకు ఎవరితో ఎలా ట్రీట్ చేయాలో అసలు తెలీదా అని వివేక్ నీ బలవంతం ఏంటో నాకేమీ అర్థం కావటం లేదు అని వాళ్ళ ముందరే వివేక్ కోపడుతూ ఉంటే, రే వివేక్, చిన్న విషయానికే ఇంతలా కోపం తెచ్చుకుంటావెందుకు? సరే వచ్చేసావు కదా, వెళ్ళు, అమ్మాయితో కలిసి షాపింగ్కి వెళ్ళు అని దేవయాని చెప్తుంది. అప్పుడు వాళ్ళు బయలుదేరుతూ ఉంటే ముందుగా లక్కీ కావాలని హర్షని తుమ్ముతూ ఉంటుంది. వెంటనే వాళ్ళు ఆగిపోతారు. అయ్యో అది అనుకోకుండా వచ్చిన తుమ్ము, ఏమీ కాదు బయలుదేరండి అని దేవయాని అంటుంది. లక్కీ తర్వాత వెంటనే జున్ను మళ్ళీ తుమ్ముతాడు. ఇది కూడా అనుకోకుండా వచ్చిన తుమ్మే, ఏమి కాదు వెళ్ళండి వెళ్ళండి అని దేవయాని చెప్తుంటే, లేదు దేవయాని అవన్నీ పట్టించుకోవాలి, ఒకరికి ఇద్దరు తుమ్మారు కదా, అందులోనూ వీళ్ళు ఫస్ట్ టైం షాపింగ్కి వెళ్తున్నారు కాబట్టి ఈ రోజు వద్దులేండి అని ఆ అమ్మాయి తల్లి చెప్పడంతో వివేక్, జాను, లక్ష్మి చాలా చాలా సంతోషపడుతూ